Hi friends, welcome to Telugu web plus. Baahubali 2తో దేశవ్యాప్తంగా క్రేజ్ సంపాదించుకున్న యంగ్ రెబల్ స్టార్ prabhas టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్. బాహుబలి తర్వాత prabhas పెళ్లి చేసుకుంటాడనే వార్తలు అప్పట్లో జోరందుకున్నాయి. బాహుబలి తర్వాత saaho సినిమాపై దృష్టి పెట్టిన prabhas పెళ్లికి మరో ఏడాది ఆగాల్సిందేనని క్లారిటీ ఇచ్చాడు. తాజాగా మీడియాతో మాట్లాడుతూ అనుష్కతో పెళ్లి వార్తలు, ప్రభాస్కు పెళ్లి కూతురు కావాలి అని రానా చేసిన ప్రకటన, ఇంకా తన పెళ్లిపై prabhas వివరణ ఇచ్చాడు. బాహుబలి రిలీజ్ తర్వాత అనుష్కతో prabhas అఫైర్ జోరుగా సాగుతుంది, త్వరలోనే వారిద్దరూ పెళ్లి చేసుకుంటారు, అందుకే అనుష్క సినిమాలను అంగీకరించడం లేదు అని మీడియాలో గాసిప్స్ జోరుగా ప్రచారమయ్యాయి. అయితే ఆ రూమర్లపై prabhas, అనుష్క స్పందించి వాటిని ఖండించారు. అంతేకాకుండా తనపై ఇలాంటి వార్తలు ప్రచురిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అనుష్క హెచ్చరించింది. అనుష్కతో పెళ్లి అఫైర్ గురించి prabhas మాట్లాడుతూ సినీ సెలబ్రిటీలకు అలాంటి ఇబ్బందులు తప్పవు, అలాంటి రూమర్లు రావడం చాలా సహజం, ఇలాంటి వార్తలు వస్తాయని ముందే ఊహించాను. ఎవరైనా హీరో ఓ హీరోయిన్తో వరుసగా 2-3 సినిమాలు చేస్తే ఇలాంటి గాసిప్స్ రావడం చాలా సహజం అని prabhas అన్నారు. మొదట్లో తనపై ఇలాంటి రూమర్లు వస్తే చాలా బాధపడేవాణ్ణి. ప్రస్తుతం సర్వసాధారణమైపోయాయి కాబట్టి వాటిని పట్టించుకోవడం లేదు. ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలాంటి వార్తలు రాయడం సరికాదని బాధపడేవాణ్ణి. ఇప్పుడు అలాంటి వార్తలను పట్టించుకోవడం లేదు అని prabhas పేర్కొన్నారు. ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారని వస్తున్న వార్తలపై prabhas స్పందించారు. ఇప్పట్లో అలాంటి పెళ్లి ఆలోచనలు తనకు లేవు, ఇంట్లో వారికి కూడా లేవు. అభిమానులు, ముఖ్యంగా మహిళా అభిమానులు నా పెళ్లి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నాపై ఇంత మొత్తంలో అభిమానాన్ని కురిపిస్తున్నందుకు చాలా రుణపడి ఉంటాను. saaho చిత్రం తర్వాతే పెళ్లి గురించి ఆలోచిస్తాను అని prabhas పేర్కొన్నారు. బాహుబలి షూటింగ్ జరుగుతున్న సందర్భంగా ప్రభాస్కు పెళ్లి కూతురు కావాలి అని సోషల్ మీడియాలో రానా దగ్గుబాటి ఇచ్చిన ప్రకటన గురించి prabhas చాలా తేలికగా తీసుకున్నారు. రానా క్రియేటివిటీకి ఆ యాడ్ అద్దం పట్టింది. నేను పెళ్లి చేసుకోబోతున్నానని రానాకు చెప్పలేదు, అతడు కూడా అలా చెప్పలేదు, ఏదో సరదాగా రానా చేశాడు అని prabhas చెప్పాడు. పలు భాషల్లో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న saaho చిత్రంపైనే prabhas దృష్టి పెట్టారు. ఈ చిత్రం 150 కోట్ల రూపాయల వ్యయంతో రూపొందిస్తున్నారు. ఈ చిత్రంలో హీరోయిన్ ఎంపిక ఇంకా కొలిక్కి రాలేదు. యూరోప్, ముంబై, లండన్, హైదరాబాద్లో షూటింగ్ జరుపుకునే ఈ చిత్రం 2018లో విడుదలకు సిద్ధమవుతోంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.